Sadhguru నమస్తే. సద్గురు, కాస్మిక్ will అంటే ఏంటి? ఫ్రీ will అంటే ఏంటి?
Cosmic.
అవును, కాస్మిక్ will, free will ఒకటేనా? లేదా ముందే నిర్ణయించబడిన కాస్మిక్ will లాంటిది ఏదైనా ఉందా?
మీరు కాస్మిక్ will అంటున్నది మీకు తెలిసిన మానవ సంకల్పం లాంటిది కాదు, మనసు చేసే సంకల్పం లాంటిది కాదు. దానికో నిర్దిష్టమైన తీరుంటుంది, దానికో నిర్దిష్టమైన గుణం ఉంటుంది. విశ్వాన్ని పాలించేదానికి ఒక స్పృహ, దాని సొంత ధోరణి ఉంటుంది. అది ఎప్పుడూ ఉంటుంది. మనం ఇప్పుడున్నామంటే అది విశ్వసంకల్పమే. కానీ సత్సంగానికొచ్చారంటే అది మీ సంకల్పం కదా, అంతే కదా. అయితే కాస్మిక్ will అనేది నిర్ణయం లాంటిది కాదు, అది ఉంటుందంతే. కాస్మిక్ will వల్లే మనం ఈ రూపం తీసుకున్నాం. కాస్మిక్ will వల్లే భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతోంది. ఇవి మన ఆలోచనల్లా కాదు, ఇది కేవలం ప్రకృతి గుణం. ఇప్పుడు నీరు ఎత్తు నుంచి కిందకు ప్రవహిస్తుంది. ఆపడానికి ప్రయత్నించండి. ఎలా ప్రయత్నించినా దానికి సొంత సంకల్పం ఉన్నట్టనిపిస్తుంది. కానీ అది సంకల్పం కాదు, అది గురుత్వాకర్షణ నియమాల ప్రకారం ప్రవహిస్తోంది. కాబట్టి కాస్మిక్ will అనేది గురుత్వాకర్షణ శక్తిలా ఇంకా ఇతర విషయాల్లా అన్నమాట. అదక్కడ ఉంటుందంతే ఎప్పుడూ. అది ఆ విధంగా మాత్రమే పనిచేస్తుంది. ఎందుకంటే జీవిత చట్రమే కాస్మిక్ will మీద ఆధారపడింది.
But
కానీ ఈరోజు మీరు ఏదైనా చేయాలనుకుంటే ఇదో అదో, అది ఖచ్చితంగా మీ సంకల్పమే. దీంట్లో కాస్మిక్ will పాత్ర లేదు. కానీ మీరు కాస్మిక్ విల్ని వినియోగించుకోవచ్చు మీ విల్ని నెరవేర్చుకోవడానికి.
make your will into a reality.
ప్రస్తుతం గురుత్వాకర్షణ శక్తి పనిచేస్తుంది. దాన్ని వాడుకుని నేనిక్కడ కూర్చున్నాను. లేదంటే అంతటా తేలిపోతుండేవాణ్ణి. అవునా? ఇక్కడుండటానికి లంకరు కావలసి వచ్చేది. గురుత్వాకర్షణ పనిచేస్తోంది కాబట్టి ఇక్కడ కూర్చోవడాన్ని ఆస్వాదిస్తున్నాను. లేదంటే అదే గురుత్వాకర్షణతో డ్యాన్స్ చేయగలను. అది నా సంకల్పం. కూర్చోవడం నా సంకల్పం, లేదా డ్యాన్స్ చేయడం నా సంకల్పం. కావాలంటే కిందకి దూకొచ్చు, అది నా సంకల్పమే. కానీ ఇవన్నీ గురుత్వాకర్షణ లేకుండా జరగలేవు.
బహుశా అతి దగ్గరి ఉపమానం ఇదే కాబోలు. కాబట్టి కాస్మిక్ will ఎప్పుడూ పనిచేస్తూ ఉంటుంది. జీవితంలో ప్రతి క్షణం దాన్ని ఆస్వాదిస్తున్నాం, లేదా కొన్నిసార్లు బాధపడతాం. చూడండి, గురుత్వాకర్షణ మీరు డ్యాన్స్ చేసేలా చేయగలదు. అలాగే దాంతో సమన్వయంలో లేకపోతే పడేలా కూడా చేయగలదు. మీ సంకల్పం పాత్ర పోషించేది అక్కడే. మీ సంకల్పం నిర్ణయం తీసుకుంటుంది. ఆపై మీ సంకల్పం కాస్మిక్ విల్ని వాడుకోగలుగుతుంది. అది లేకపోతే అసలు మీ సంకల్పం అనేదే ఉండేది కాదు. మీకు సంకల్పం ఉండాలన్నది విశ్వ సంకల్పం. కానీ మీ సంకల్పం ద్వారా జీవితంలో సార్థకతను పొందే ప్రయత్నం చేయొద్దు. ఎందుకంటే మీ సంకల్పం సాధారణంగా ఆలోచనలతో పుష్టి పొందుతుంది.
And your thought is essentially,
మీ ఆలోచనలు ప్రాథమికంగా పోగు చేసుకున్నవి. మీ ఆలోచనలు మీ చుట్టుపక్కల నుండి సేకరించుకున్న పదార్థమే. అవి మీరు సేకరించి రీప్రాసెస్ చేస్తున్న సమాచారమే. ఎన్నో రకాలుగా రీసైకిల్ చేస్తున్నారంతే. చిన్న చిన్న విషయాలను సంకల్ప శక్తితో చేయడం పర్వాలేదు. పొద్దున్నే 5 గంటలకు లేవాలంటే సంకల్పశక్తితో చేస్తున్నారా లేక అలారంతోనా? అలారం మోగినప్పటికీ సంకల్పశక్తి కావాలి మంచం దిగడానికి. ఇలా చేస్తే పనులు చేయగలుగుతారేమో, కానీ సాయంత్రానికి ముఖం పొడుగ్గా అవుతుంది. సంకల్పశక్తితో చేయడం కన్నా భక్తితో చెయ్యండి, ప్రేమతో చెయ్యండి. నేను 5కు లేవాలనుకుంటున్నా, ఎందుకంటే నేను నిజంగా చేయాలనుకునేదేదో ఉంది. చేసి తీరాలని కాదు. నా జీవితంలో చేసి తీరాల్సినవంటూ ఏమీ లేవు. నా జీవితంలో అన్నీ నేను చేయాలనుకునేవే. కాబట్టి అలారం 5కు పెట్టినా 4:30కే లేస్తాను, ఎందుకంటే నేను చేయాలనుకుంటున్నాను కాబట్టి. జీవితాన్ని ఇది నేను చేసి తీరాల్సిందే అన్నట్టుగా గడిపితే, ఎందుకంటే అది సంకల్పశక్తి, ఏదేమైనా చేసి తీరాలి, చేసి తీరాలి, చేసి తీరాలి అనుకుంటే చేయగలుగుతారేమో. కానీ ముఖం పొడుగ్గా అవుతుంది, దుఃఖభరితంగా మారుతుంది. అంతా జరిగింది, కానీ చివర్న ముఖం పొడుగ్గా అయింది. ఉద్దేశం భగ్నమైనట్టే కదా. చేయడం వెనుక ఉద్దేశం ఆల్రెడీ భగ్నమైపోయింది కదా. ఎందుకంటే చేయడాన్ని మీరు ఆస్వాదించలేదు, అది మీకు సంతృప్తి ఇవ్వలేదు. ఇక ప్రయోజనం ఏమిటి?
so there is no need.
కాబట్టి జీవితాన్ని సంకల్పశక్తితో నడిపించాల్సిన అవసరం లేదు. అక్కడక్కడ చిన్న విషయాలు, ఒక్కోసారి ఒంట్లో నొప్పిగా ఉన్నప్పుడు ఆ రోజు సంకల్పశక్తి కావాలి ఏవైనా పనులు చేయాలంటే. కానీ జీవితాన్నే సంకల్పశక్తితో నడపడానికి ప్రయత్నించొద్దు, ఎందుకంటే పొడవాటి విజయవంతమైన ముఖంగా మారతారు. కడుపులో పుండు, సంచిలో విజయం, ముఖం ఎంత సాగుతుందంటే ఎవరూ చూడాలనుకోరు. లేక గడ్డం హైదరాబాద్ రోడ్లను ఊడ్చుకుంటూ పోతుంది.
Hyderabad roads.
మంచిది కాదు. నాకు కనీసం కుషనుంది. మీ పరిస్థితి ఏమిటి?